సింటమ్స్ నేను గమనించాను అనమాట. నాలో కొంచెం లేజినెస్ పెరగడము, కొంచెం బద్ధకంగా అనిపించడము, అలా కానీ లేకపోతే కొంతమందికి నెక్ పెయిన్ వస్తుంది. ఏ కొంచెం చిన్న హెల్త్ ప్రాబ్లం అయినా కూడా టైలర్స్ అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. ఎక్కువ పర్సెంట్ పీరియడ్. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే ఇవాళ వర్క్ అయితే ఇక స్టార్ట్ చేశాను అనమాట. ఎక్కువ గ్యాపే తీసుకున్నానని చెప్పాలి స్టిచ్చింగ్ విషయంలో. అంటే ఒకరోజు వర్క్ చేసి ఒకరోజు వర్క్ చేయకుండా అలా సాగిపోతూ గ్యాప్ అయితే తీసుకున్నాను. మనకి నాకు అనిపించింది కొంత గ్యాప్ ఇవ్వడం కూడా అవసరమే వర్క్ చేసేటప్పుడు అనేసి కొంచెం లాంగే గ్యాప్ ఇచ్చానమాట. ఇక బాబు ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి. చాలామంది చాలా బాగా మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారు. తనైతే చాలా చక్కగా అయితే ఎగ్జామ్స్ రాశాడనమాట. ఇక మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల చాలా హ్యాపీగా అయితే ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇక తన తన ఎగ్జామ్ రాయడం ఏమో కానీ నేను గ్యాప్ ఎక్కువ తీసుకున్నాను. ఎందుకు అని అంటే దాంట్లో కూడా ఒక చిన్న రీజన్ ఉంది, చిన్న అప్డేట్ ఇద్దాం మీకు అనేసి అనిపించింది. దీంట్లో కొన్ని పాయింట్స్ కూడా మీకు హెల్ప్ అవుతాయి అన్నమాట. ఆ ఉద్దేశంతో నేను మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఎందుకు అని అంటే ఇప్పుడు మనకి అలుపు సలుపు లేకుండా వర్క్ చేస్తూనే ఉంటుంటాము. మధ్యలో మనకి ఎనర్జీ లెవెల్స్ అనేది డ్రాప్ అవుతూ కొంచెం లేజీగా, బద్ధకంగా, నీరసంగా అనిపించినప్పుడు మనకి ఇంతకుముందు నేను మీకు ఒక వీడియో చేశాను, మీకు మీరు సంతోషాన్ని వెతుక్కోండి మీలోనే ఉంది అని. అలాంటప్పుడు అలా చూసుకున్నప్పుడు మనకి ఆరోగ్యపరంగా కూడా మనం వెనక్కి తిరిగి చూ చూడాల్సినటువంటి కొన్ని సందర్భాలు ఉంటాయి అనిపించింది. ఆ సింటమ్స్ నేను గమనించాను అనమాట. నాలో కొంచెం లేజినెస్ పెరగడము, కొంచెం బద్ధకంగా అనిపించడము, అలాంటప్పుడు నేను ఎలాగా గుర్తించి నాకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అనేసి నేను గుర్తించి వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి రిపేర్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. కొంత వర్క్ చేస్తూనే ఆ రిపేర్ సిస్టమ్ అనేది చేసుకుంటూ వస్తున్నాను. అయినా సరే కొంచెం అనిపించింది ఎప్పుడూ చేస్తూనే ఉంటున్నాను కదా, కొంచెం గ్యాప్ ఇద్దాం, కొంచెం చిల్ అవుదాం అనిపించి గ్యాప్ ఇచ్చి మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. అలా గ్యాప్ ఇచ్చి స్టార్ట్ చేసినప్పుడే ఎక్కువ ఎనర్జీగా ఉంది అని నేను గుర్తిస్తున్నాను అనమాట. అంతేకాకుండా మనం చిన్నది ఏదన్నా ఒక్క సమస్య అంటే మనకి ఆరోగ్య సమస్య ఏదన్నా చిన్నది వచ్చినా కానీ అది చిన్నదే కదా అని నెగ్లెక్ట్ చేయకుండా దాన్ని కరెక్ట్ వేలో మనం దాన్ని గుర్తించి కనుక మనం రికవరీ అయ్యామనుకోండి, అది లాంగ్ టర్మ్ మనం దాన్ని ప్రాబ్లం ఫేస్ చేసే విధంగా ఉంటుంది, అలాంటి పరిస్థితి రాదు అనిపించింది నాకు. ఎలా అంటే ఇప్పుడు సపోజ్ బ్యాక్ పెయినే ఉందనుకోండి, లైట్గానే వస్తుంది కదా అనేసి మనం కుట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం అనుకోండి, దాన్ని ఎలా రికవర్ చేయాలి స్టార్టింగ్లోనే అలా ఆలోచించకుండా మనం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళామనుకోండి, కొన్ని సంవత్సరాలకి, అది ఎంత త్వరగా కాదు, కొన్ని సంవత్సరాలకి ఏకంగా స్టిచ్చింగే ఆపేసేటువంటి పరిస్థితిలో ఎంతోమంది వర్క్ క్లోజ్ చేసిన వారు ఉన్నారు. అలా కాకుండా మీరు కొంచెం గమనించి, మనకి ఏదన్నా ఆరోగ్య సమస్య వచ్చిన తర్వాత కొంచెం గమనించి, పోతే పోయింది వన్ మంత్ టూ మంత్ వర్కే కదా అనేసి మీరు కొంచెం గమనించి మంచిగా డాక్టర్ సలహాతోటి కొంత మీరు డైట్ చేంజెస్ చేసుకుంటూ కనుక మన ఆరోగ్యాన్ని మనం గుర్తించామనుకోండి, మనం అప్పుడు బద్ధకాన్ని జయించి లాంగ్ టైంలో వర్క్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుందన్నమాట. అలా బ్యాక్ పెయిన్ విషయం కానీ, మనకి టైలర్స్కి ఎక్కువగా బ్యాక్ పెయిన్ వస్తుంది కదా, లేదు అంటే మనకి కాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు కూడా చాలా సమస్యగానే ఉంటుంది, అలా వస్తాయి. లేదు అంటే నడుము నొప్పి, ఇలాంటివి స్టార్టింగ్ స్టేజ్లోనే మీరు నెగ్లెక్ట్ చేయకుండా మీరు గుర్తించి దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఎనర్జీగా ఎలా ఉండాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, కొంచెం వర్క్కి బ్రేక్ ఇచ్చైనా సరే మిమ్మల్ని మీరు ఎలా రికవర్ చేసుకోవాలి అనేసి మీరు గమనించి కనుక మంచి గైడెన్స్ తోటి మీరు గ్యాప్ తీసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటూ ఫుడ్ తీసుకుంటే లాంగ్ టైం వర్క్ చేసుకోవచ్చు అనమాట. అది అలా ఉంది అని మనకి కొన్ని సింటమ్స్ ఎలా గుర్తించాలి అని అంటే, ఇలాంటి పెయిన్స్ లేకపోయినా కూడా కొంతమందికి వర్క్ ఉంటుంది కానీ లేజీగా అనిపిస్తుంది. ఆ లేజీగా ఉన్నప్పుడు ఒక రోజు రెండు రోజులు ఒక టెన్ డేస్ మనం ఎంత మోటివేషనల్ వీడియోస్ చూసి ఎంత మోటివేషన్ పర్సన్ని చూసినా కూడా మళ్ళీ మనం రీఛార్జ్ అవ్వకుండా, లేకపోతే మనకి సహజం, మనకి మధ్య మధ్యలో ఎప్పుడు ఒకే యాక్టివ్తో ఉండం కదా, అలా కాకుండా మధ్యలో ఎప్పుడైనా డల్గా అనిపించినప్పుడు ఒక రోజు రెండు రోజులు ఏదన్నా మనకి ఇంటి సమస్యలు పర్సనల్గా ఏదైనా ప్రాబ్లం అయినా రెండు రోజుల్లోనే మనం బయటికి రాకుండా ఎక్కువ లాంగ్ టైం కనుక మనం అలాగే లేజీగా ఉంటున్నామని అంటే మాత్రం ఒక్కసారి మీరు హెల్త్ చెకప్ చేయించుకోండి, ఏదన్నా సింటమ్ మీకు ప్రాబ్లంగా ఉందా అని. ఫస్ట్ గట్ హెల్త్ అంటే డైజెషన్ ప్రాబ్లం ఉంటే కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. మనం కూర్చొని వర్క్ చేస్తాం కదా, అలాంటప్పుడు డైజెషన్ ప్రాబ్లం వచ్చినా కూడా ఆ ఎఫెక్ట్ అనేది మన మూడ్ మీద పడుతుంది అనమాట. ఇలాంటి సింటమ్స్ ఒక్కొక్కటి స్టార్ట్ అయినప్పుడే మనం కనుక గమనించి దాన్ని రికవర్ చేసుకుంటే లాంగ్ టైం వర్క్ చేసుకోవచ్చు. లేదనుకోండి ఏకంగా మొత్తం క్లోజ్ చేసేసి కూర్చోవాల్సిన పరిస్థితి అయితే తప్పకుండా వస్తుంది. అక్కడ వరకు కూడా నేను వెళ్ళాను అనమాట. వెళ్ళి కూడా నాకు నేను రికవర్ అవ్వాలి, నేను అలా ఉండకూడదు అని స్పోర్టివ్గా తీసుకొని నన్ను నేను మార్చుకోవాలి అనేసి ఆ క్రమంలోనే కొంత గ్యాప్ ఇస్తూ వస్తున్నాను వర్క్. అంటే పూర్తిగా స్టాప్ చేయడం కాదు కానీ ఎక్కువగా ఒక త్రీ ఫోర్ డేస్ కంటిన్యూగా అసలు గ్యాప్ ఇవ్వడం, ఏదో అర్జెంట్ ఒకటి రెండు స్టిచ్ చేస్తూ అట్లా నేను కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను. నా బాడీ మీద నేను కాన్సన్ట్రేషన్ చేయాలి, ఇట్లా గ్యాప్ తీసుకొని రీఛార్జ్ అవ్వాలి, వదిలిపెట్టకూడదు, వర్క్ అనేది వదిలిపెట్టకూడదు అన్న ఒక ఆలోచనతోటి వెళ్తున్నాను అనమాట. ఇక నేనైతే స్టార్ట్ చేశాను, ఇక మళ్ళీ రిపీట్ వర్క్ స్టార్ట్ అయ్యాను. బద్ధకంగా లేజీగా కొంచెం పెయిన్ అనిపిస్తున్నదా అలా దాని గురించి ఆలోచించి కాకుండా దాని నుంచి ఎలా బయటపడాలని ఎక్కువగా దాని గురించి ఫోకస్ చేసి తెలుసుకుంటూ దాన్ని అమలు చేసుకుంటూ వర్క్ ఎక్కువ రోజులు రన్ చేయాలి, ఆరోగ్యం పాడవకుండా ఎక్కువ వర్క్ రన్ చేయాలి అన్నదే నా టార్గెట్. సరే, ఇంతకీ ఇంకా ఆ క్రమంలోనే రిపేర్లు, బాడీలో రిపేర్లు చేసుకుంటా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి కలవడం, కొన్ని గైడెన్స్ తీసుకోవడం, డెంటల్ ప్రాబ్లం అట్లా వన్ బై వన్ ఇక వరుసన చేసుకుంటూ వస్తున్నాను. ఈ హాలిడేస్లోనే అన్నీ రికవర్ చేసుకోవాలి అని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇక మనీ విషయానికి వస్తే ఇప్పుడు నేను వన్ మంత్ టూ మంత్ నుంచి చాలా తక్కువ స్టిచ్ చేస్తున్నాను. నాకు ఈ పోయిన ఇన్కము ఇన్కమ్ పోతుంది కదా, ఈరోజు నేను బయటకు వెళ్తే ఇన్కమ్ పోతుంది, లేదు నేను ఇక ఏముందిలే చిన్న చిన్న ప్రాబ్లమే కదా ఏముందిలే నెగ్లెక్ట్ చేశానంటే ఇంతకి డబల్ అమౌంట్ నేను ఫ్యూచర్లో పెట్టాల్సి వస్తుంది. అమౌంట్ విషయం పక్కన పెడితే మనం ఎనీ టైం యాక్టివ్గా లేకపోతే ఎప్పుడూ కూడా ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది, మనకి కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోతుంది. అంటే ఇక నాకు ప్రాబ్లం వచ్చింది, నేను ఇంకేం చేయలేను అలా ఇలా అనేసి మనం డిప్రెసివ్ అవుతాం అనమాట. అలాంటి పరిస్థితి రాకూడదు అంటే ఎనీ టైం మన బాడీ గురించి మనం తెలుసుకుంటూ ఉండాలి, దానికి తగ్గట్టు మనం రికవర్ అవ్వడానికి ఎలాంటి దారులు ఉన్నాయని ప్రయత్నించాలి, బద్ధకాన్ని జయించేసి మళ్ళీ మనం వర్క్ రీఛార్జ్ అవ్వాలి అన్నది నాకు బాగా అర్థమైందనమాట. సరే, మీరెవరైనా కానీ బ్యాక్ పెయిన్ కానీ, లేకపోతే కాళ్ళ నొప్పులు కానీ, లేకపోతే కొంతమందికి నెక్ పెయిన్ వస్తుంది, అలా లేదు అంటే కొంచెం ఓవర్ వెయిట్ అవ్వడము, అలా ఉన్నాక మనకి లేజినెస్, ఇవన్నీ మనలో ఉన్నాయా లేదా అనేది ఒక్కసారి అనాలిసిస్ చేసుకొని మీకు మీరు మీరు మీలో ఉన్నటువంటి హుషారు అనేది తగ్గిందా లేదా, కొంత ఏజ్ అయ్యే కొంది కూడా మనకి కొన్ని చేంజెస్ వస్తుంటాయి, అవి కూడా మనం గుర్తించి గనక కరెక్ట్ టైంలో మనం ఆలోచించి కొంత టైం వేస్ట్ అని అనుకోకుండా మన ఆరోగ్యం గురించి మనం కొంత కేర్ తీసుకుంటే కనుక మనం ఎక్కువ టైం వర్క్ చేయడానికి అవకాశం ఉంటుంది. నెగ్లెక్ట్ చేయొద్దు, ఏ కొంచెం చిన్న హెల్త్ ప్రాబ్లం అయినా కూడా టైలర్స్ అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. ఎక్కువ పర్సెంట్ పీరియడ్ రెగ్యులారిటీ రాకపోతే కూడా ఒక ఏజ్ అయిన తర్వాత పెద్దగా పట్టించుకోరు, అది కూడా చాలా వరకు మూలమవుతుంది. గమనించండి, టైలరింగ్ చేసేటప్పుడు మనకి బ్లడ్ అనేది చాలా తక్కువగా అయిపోతుంది అనమాట. దానివల్ల కూడా మనకి ఆ ప్రాబ్లం వస్తే దానివల్ల మనకి కాళ్ళ నొప్పులు ఇంకా అదర్ అదర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి తప్పకుండా కేర్ చూసుకోండి. మీరు మనం వన్ మంత్ వర్క్ తగ్గించినంత మాత్రాన నెక్స్ట్ మనకి మనీ వెళ్ళిపోయినంత మాత్రాన ప్రాబ్లం కాదు. అది మనం సెట్ చేసుకున్నాం అనుకోండి, హెల్త్ ప్రాబ్లం, కాళ్ళ నొప్పులు సంథింగ్ అన్నీ కూడా సెట్ చేసుకున్నాక ఇక మళ్ళీ వర్క్ మనం మళ్ళీ బాస్ is back అన్నట్టు బ్యాక్ వచ్చేసి ఎనర్జెటిక్గా ఎనీ టైం ఎనర్జీగా ఉండేటట్లు మనం వర్క్ చేసుకోవచ్చు అనమాట. అదే గుర్తించకుండా ఏముంది లేని నిర్లక్ష్యం చేసామంటే అసలు పని చేయడానికి అవ్వదు. ఇక మీ అందరికీ అర్థం అవ్వాలని నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను. ఫైనల్గా మిమ్మల్ని మీరు తెలుసుకోవడమే కాకుండా మీ బాడీ మీద ప్రభావం పడుతున్న దాన్ని కూడా మనం బాడీ మీద ప్రభావం పడకుండా యాక్టివ్గా ఉండడానికి ఎనీ టైం ప్రయత్నించడానికి కూడా మనం ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకోవాలి. ఓకే, ఇక నేను చెప్పాల్సింది అదనమాట. మన ఫాలోవర్స్కి కొంతమంది అడుగుతుంటారు, అక్క నాకు బ్యాక్ పెయిన్ వల్ల నాకు ఇలా ఉంటుంది, అక్క వర్క్ ఉంది, లేజీగా ఉంది, నేను చేయలేకపోతున్నాను అని. అలా అనిపించినప్పుడు మీరు గమనించండి, ఆరోగ్య పరిస్థితులు చూసుకొని మీరు స్టార్ట్ చేయండి. ఓకే, ఇక నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను, ఆ ప్రాబ్లమ్స్కి నాకు డాక్టర్ ఇచ్చిన సలహా ఏంటి, ఇవన్నీ కూడా మీకు తెలుసుకోవాలి అని అంటే నాకు ఎక్కువ మంది కమెంట్ చేయండి, నేను తప్పకుండా నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఓకే, హ్యాపీగా ఆనందంగా ఉత్సాహంగా వర్క్ చేసుకోవడం అన్నదే ముఖ్యం. మనీ ఇవాళ కాకపోయినా రేపైనా సంపాదించుకోవచ్చు. అలా అని మనీ లేకుండా అసలు వదిలేసి ఉండమని నేను చెప్పను. ఇది సంపాదిస్తూనే యాక్టివ్గా ఆరోగ్యకరంగా లాంగ్ టైం వర్క్ చేయడానికి ప్రయత్నించడానికి మనం ఇలాంటి అన్నీ కూడా ఫాలో అవ్వాలని చెప్తున్నాను. ఓకే, ఇదన్నమాట వాటి వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేనైతే కటింగ్ తోటి స్టార్ట్ అయ్యి స్టిచ్చింగ్ అయితే ఇక ఇవాళ నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.